Hi friends, welcome back to our channel. ఈరోజు టీ స్నాక్కి టీలో నంజుకు తినే కూడా బాగుంటుందండి. పఫ్ మనము బేకరీస్లో తెచ్చుకుంటాం కదా, అంతే టేస్టీగా ఉంటుంది. మనం హెల్తీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ ఖర్చుతో ఇన్ని ఒక బాటిల్ నిండా చేసి పెట్టేసుకుంటే మీరు టీ తాగేటప్పుడు తీసుకొని టీలో అద్దుకు తినొచ్చు అండి, అంత బాగుంటాయి. అలాగే ఒట్టి కూడా తినచ్చు. పఫ్లు అంటారు కదా, అవి వెజ్ పఫ్, ఎగ్ పఫ్ దొరుకుతుంది ఆ టైప్, కానీ ఇందులో ఏమీ ఉండదు, ఓన్లీ లేయర్స్ ఫామ్ అయితే. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఎలా చేసుకోవాలో చూద్దాము. తక్కువ ఒకే కప్పు మైదాతో ఇన్ని అయినాయి నాకు. అంతా ఇట్లా బాగా గ్లాస్ దాంట్లో పెట్టేసి చల్లారిన తర్వాత మూత పెట్టేసుకుంటే మీరు ఎప్పుడు కావాలో తిన్నా క్రిస్పీగా బాగుంటాయి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ కప్పు చూపిస్తున్నాను కదా, దీని నిండా నేను పిండి తీసుకుంటున్నాను. కొలత ఏముండదు, చాలా ఈజీ అండి. బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, మిస్ చేయొద్దండి. నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, చూసుకొని మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఒక కప్పు నిండా మైదా తీసుకుంటున్నాను. మైదా మంచి క్వాలిటీ తీసుకోండి, అలా అయితేనే మంచిగా బాగా వస్తాయి. ఈ కప్పు నిండా నేను మైదా తీసుకుంటున్నాను. మీరు ఎంత కావాలో క్వాంటిటీ చూసి తీసుకోండి. అలాగే కప్పుకు సరిపోయేంత చెప్తున్నాను. అర స్పూన్ అంతా వాము వేసుకోండి, నలిపి వేసుకుంటే వాము ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే అర స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. మనము ఉప్పు కూడా కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇవి సాల్ట్ ఉప్పుగా ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దండి, మైల్డ్గా ఉండాలి. అంతా డ్రైవ్ అన్నీ బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత 2 స్పూన్లంతా నూనె, మనం వంట నూనె వాడతాం కదా అదే చాలు. 2 స్పూన్లు, ఎక్కువ అవసరం లేదు దీనికి మాత్రము. చెప్పినాను కదా, తక్కువ ఖర్చుతో మంచి పఫ్లు రెడీ అయిపోతాయి. ఈ స్పూన్తో రెండే రెండు స్పూన్లు ఆ కప్పు పిండికి వేసేసుకొని బాగా నూనె అంతా పిండిగా కలుపుదాము. ఇలా అంతా పట్టాలి. నేను చూపించిన విధంగా ఇలా బాగా కలుపుకోండి. ఇదే ముద్దగా ఫామ్ అయ్యే అవసరం లేదు. బాగా కలిపి మొత్తం పిండికి అంటుకోవాలి. చూడండి, అంత నూనెలోనే చాలు, ఈ మాత్రం అయితే కూడా చాలు, మరి ఎక్కువ ఏమి వేయొద్దండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ కలుపుకుందాము. గట్టిగా నాదరాదు, నిదానంగా అంతా బైండ్ ఒక దగ్గరికి వచ్చేలాగా కలుపుకోండి. మరి మనం చపాతీ కలిపినట్లు గట్టిగా పిసుకుతూ నాదుతూ చేయరాదు, ఇలా సింపుల్గా చేసుకోవాలి. చాలా ఈజీ అండి. చూసేకి తినేటప్పుడు చాలా కష్టం అనుకుంటాము. లేయర్ లేయర్ ఫామ్ అయ్యి బాగుంటుంది. చూడండి, ఇలా అంతా బైండ్ అయింది కదా, ఒక్క దగ్గరికి ఫామ్ అయింది. గట్టిగా కలుపుకోండి. అంటే గట్టిగా అంటే మెత్తగా కాకుండా చపాతీ పిండి కన్నా కొంచెం హార్డ్గా ఉండాలి, అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం పైన ఆరిపోకుండా కొద్దిగా నూనె అంటిస్తాము. నూనె కూడా ఒక్క 2 డ్రాప్లంతా పైన పైన అతికి అంటించి ఒక బట్ట, తేమ బట్ట వేసి పక్కన పెట్టేస్తాము. ఇదేం నానే అవసరం లేదండి.
ఇమ్మీడియట్ కూడా చేసేసుకోవచ్చు. నేను పక్కన పెట్టి దీనికి సాటీ రెడీ చేసుకుందాము. సాటీ అంటే లోపల లేయర్స్ ఫామ్ అయ్యే కోసం ఒకటి పిండిని రెడీ చేసుకుందాము. ఇలా తేంబట్టు వేసి పక్కన పెట్టండి. అంతలోపల ఇది రెడీ చేసుకుందాము. ఇక్కడ అర స్పూన్ అంతా మైదా వేసుకున్నాను, ఒక స్పూన్ అంతా కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మీరు ఓన్లీ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, లేదా మైదా ఒక్కటే మైదా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పిండికి సరిపోయేంత సాటీ రెడీ చేసుకుని, దీన్ని సాటీ అంటారు, చేసే లోపల లేయర్గా ఫామ్ అయ్యేదని చేసేకి. ఇది నెయ్యి అండి. దీనికి మాత్రం నెయ్యి 2 నుంచి 3 స్పూన్లు, ఈ చిన్న స్పూన్తో 2 to 3 spoons పడుతుంది. ఎందుకంటే మనం ఇది బాగా కలిపితే లిక్విడ్ ఫామ్ కావాలి. చూడండి, ఇంత మాత్రమైంది కదా. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాము. ఇది మెయిన్ స్టెప్ అండి, ఈ స్టెప్ మిస్ చేయరాదు. ఇది చూపిస్తున్నాను కదా నేను అన్నీ, అందుకే నిదానంగా స్టెప్ బై స్టెప్ చూపిస్తూ చెప్తున్నాను. బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు నేను చూపించే వంటల్ని, అంత ఈజీగా మీకు వచ్చేస్తుంది. ఇంత ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇది మనకి ఇది లేయర్ ఫామ్ చేస్తుంది. ఇది మనకి పిండిని ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. పిండి కూడా అది కలిపేదాకా అంతే, నానే అవసరం ఏమీ లేదు. ఎందుకు బట్ట వేయాలంటే పైన అంతా డ్రై కాకుండా బట్ట వేసుకోండి. దీన్ని కౌంటర్ టాప్ మీదే చేసుకుంటే మనకి వెడల్పుగా పల్చగా తిక్కాలి. ఇప్పుడు నేను ఈ ముద్దని 4 పోర్షన్స్గా రెడీ చేసుకుందాము. ఇలా రౌండ్గా చేసాం కదా, బైండ్ చేసాం, ఎక్కువ ఎక్కడ నాదలేదు, మనం పిసకలేదు పిండిని గట్టిగా. ఇలా 4 పోర్షన్లు చేసుకోండి. మనం 4 చపాతీలాగా రుద్దుకోవాలి. చపాతీ ముద్దలాగా కాకుండా ఇలాగే తీసుకొని దీన్ని ఇలా నేను చూపించిన విధంగా ఇలా చేసేసుకోండి అంతే. మీరు పేడాలాగా ఇట్లా గుండుగా చేసి మనం రౌండ్గా చపాతీకి చేసి అలా కాకుండా ఇలా చేస్తే లేయర్స్ అలాగే ఉంటాయి, పోవు ఎక్కడ. మీరు ఎలా మెయిన్ ఇదే అండి, ఇది మర్చిపోకూడదు. ఎలా పడితే అలా మనము పిండిని నాదడము పిసకడం చేస్తే సరిగ్గా రాదు. ఇది కంపల్సరీ, ఇది చూసుకొని నిదానంగా ట్రై. ఇంత ఏం ఈజీ అండి, చూపించినంత చెప్పినంత కష్టం ఏమి ఉండదు. ఇలా 3 పక్కన పెట్టేసుకొని ఇది అవి కూడా ఆరిపోకుండా అలా మూత ఇది చేసుకోండి. నేను 4 చపాతీలతో అన్ని పఫ్ఫులు తయారు చేస్తాను. మీకు అప్రాక్సిమేట్లీ 4 చపాతీలకి ఎంత పిండి కలుపుతారో చూసి అంత అలా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా డ్రై పిండి వేసుకోండి, అవసరం లేదు, ఎందుకంటే బాగా వచ్చేస్తుంది, హార్డ్గా ఉంటుంది పిండి కూడా. ఇప్పుడు దీన్ని చపాతీలాగా మనం తిక్కుదాం. బాగా పెద్దగా తిక్కోండి, పల్చగా. మనం చూస్తే మన వేళ్ళు కనపడాలి అంత పల్చగా. మీకు ఎంత పల్చగా అయితే అంత పల్చగా తిక్కాలి. అందుకోసమే పిండిని కొంచెము హార్డ్గానే ఉండాలి అని చెప్పింది. నీళ్ళు ఎక్కువ వేయకుండా తక్కువ నీళ్ళు వేసి బాగా కొంచెం గట్టిగా కలిపి మనం కొంచెం స్ట్రెంగ్త్ వేసి రుద్దితే పల్చగా వస్తుంది. ఇప్పుడు బాగా రుద్దుకోండి. చూడండి, మన ఫింగర్స్ వెనకల కనపడతాయి, లైట్ కనపడాలి, అంత పల్చగా తిక్కాలి. మీకు ఏమన్నా ఇంకా మందం అనిపిస్తే బాగా తిక్కండి, పర్వాలేదు. ఇది మాత్రం ఎట్లాగైనా తిక్కి పక్కన పెట్టేసుకుందాము.
ఇలాగే నాలుగుని ఈక్వల్గా తిక్కుకోండి. ఇలా పైన పిండి వేస్తూ ఒకటి మీద ఒకటి వేసినా కూడా అతుక్కోవు, ఎందుకంటే పిండి మనము నీళ్ళు గట్టిగా కలిపింటాం కాబట్టి ఏం కాదు. ఇలా నాలుగు తిక్కిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది సాటిని రెడీగా ఇందులో వేసి ఇలా అంత ఎక్కువ ఎక్కువ వేయద్దండి. ఎంత చూడండి లైట్గా పూసుకొని రావాలి మనం ఇలా. మరి ఎక్కువ వేసి ఎక్కువ ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేసుకోండి చాలు, అంతటికే సరిపోతుంది. వేలుతో కూడా మీకు ఎక్కడైనా గ్యాప్ అనిపిస్తే కొద్దిగా తీసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేయండి. ప్రతి చోట స్ప్రెడ్ చేసి దానిపైన కొంచెం డ్రై పిండి వేయండి, మైదా వేసి మళ్ళీ ఇంకో చపాతీ వేయండి. నేను వేసే చూపించలేదు, ఎందుకంటే నేను చపాతీ వేసేటప్పుడే వేసి ఉంటుంది కదా, అదే పిండి ఉంది సరిపోతుందని ఇంక వేయలేదు. ఇలా చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు స్నాక్స్ ఏమీ చేయలేదు అంటే కూడా మీరు ఈ స్నాక్ని అంత త్వరగా చేయొచ్చు. నేను చూపించేవన్నీ ఈజీగా క్లియర్గా చెప్తూ చూపిస్తాను. బిగినర్స్ కూడా మీరు చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. స్టెప్ బై స్టెప్ నాలుగు ఒకటి మీద ఒకటి వేస్తూ ఈ స్టెప్ని మిస్ చేయకుండా ఇలా చేసుకోండి. సాటి రెడీ చేసుకోండి. అది పిండిలో నెయ్యి వేసి ఇలా ఈజీగా అంతా అంటించేయండి, స్ప్రెడ్ చేయండి నాలుగిటికి. మీరు మినిమం 3 చపాతీలైనా చేసుకోవచ్చు. 4 చేస్తే లేయర్స్ బాగా వస్తాయి. 4 చేసుకోండి, అయినంత 4 చేసి ట్రై చేయండి. 4 లేయర్లు అయితే మనం లేయర్ లేయర్ బాగా వస్తాయి, తినేటప్పుడు కూడా బాగుంటుంది పఫ్లు. ఇలా అంతటికీ అంటించేస్తున్నాను. ఎక్కడన్నా గ్యాప్ ఉంటే కూడా చూసి మనము తీసుకొని కొంచెం కొంచెం అంటిస్తూ రండి. ఇప్పుడు అంత 4 అయిపోయినాయి కదా, ఇలా మర్చండి. మర్చి దానిపైన కూడా మర్చింటాం కదా, దానిపైన కూడా కొద్దిగా అంటించుకోండి. ఇది అంటియడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు లేయర్ ఫామ్ అవుతుంది, వదులుతుంది, బాగా పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు ఇలా మర్చినప్పుడు కూడా అంత సరిపోయించండి. నేను చూపించిన 2 స్పూన్ల పిండికి ఇంత కరెక్ట్గా అయిపోతుంది, ఎక్కువ కాబట్టదు. ఎక్కడ వేస్ట్ చేయకుండా అంత క్లీన్గా అంటించేయండి. ఎక్కడన్నా మీకు చూసేటప్పుడు తెలుస్తుంది ఎక్కడెక్కడ గ్యాప్ ఉంది, ఎక్కడ నెయ్యి అంటియాలని. ఇది అంటించేసి ఇలా పిండి అంతా స్క్వేర్గా మర్చుకుందాము.
కరెక్ట్ మధ్యలోకి మడిచి మళ్ళీ ఇంకోటి దానిపైన వేయండి. ఇది ఈజీ, నేను అందుకే నిదానంగా చూపిస్తున్నాను. బిగినర్స్ కూడా పాపం ఎవరైనా పిల్లలకి చేసి పెట్టుకోవచ్చు. మనం బయట నుంచి తెస్తే అన్హెల్తీ కదా. చూడండి, ఇంత మాత్రమైంది కదా. ఇప్పుడు దీన్ని ఒక కవర్లో ముచ్చిపెట్టి కానీ ఒక బాక్స్లో పెట్టి కూడా మనము ఒక 5 మినిట్స్ అంటే 5 మినిట్సే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 5 నిమిషాలు, ఎక్కువసేపు అవసరం లేదు. అలా పెట్టడం వల్ల నెయ్యి వేసింటాం కదా, అంతా బాగా గట్టి పడుతుంది. 5 మినిట్సే చాలు, ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో కాదు. 5 మినిట్స్ అయింది, పక్కకు తీసుకున్నాను. బాగా చల్లగా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు బాగా కొంచెం ఇలా ప్రెస్ చేసి మనం చపాతీ కర్రతో బాగా రుద్దుకోవాలి. అయినంత స్క్వేర్ మెయింటైన్ చేయండి, స్క్వేర్గా తిక్కడము. అలా అయితే మనకి ఎక్కడ వేస్ట్ కాకుండా నీట్గా పీసెస్ చేసుకోవచ్చు. ఇది ఎంత మందం తిక్కాలో నేను చూపిస్తాను. ఇప్పుడు 4 చపాతీలు ఇలా చేసినాము కదా, తిక్కాలి, పెద్దగా వస్తుంది. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. అలా అయితేనే లేయర్స్ ఫామ్ అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోతుంది. చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసి పెట్టేస్తే టీతో పాటు మీరు స్నాక్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడి తింటారు, పెద్దలకి ఇష్టమవుతుంది. హెల్తీ కదా, మనం బయట నుంచి తెచ్చుకుంటే డాల్డా వేసి అంత మంచిగా చేసిండ్రు. అయినంత ట్రై చేయండి. నేను చూపించిన వంటలో మీకు ఈజీగా చూపిస్తున్నాను, అందరికీ వస్తాయండి. నేనే చేశానంటే మీరు కూడా చేయగలరు, చాలా బాగుంటాయి. మీకు ఇదే మెథడ్లో ఎగ్ పఫ్ కావాలా, వెజ్ పఫ్ కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. చూడండి, ఈ మాత్రం అయింది కదా, ఇంత మందం ఉంది. నేను కట్ చేసినాక ఎంత మందం ఉండాలో చూపిస్తాను, ఈజీగా అది తెలిసిపోతుంది. ఒకసారి మీకు రాకపోయినా ఇంకోసారికైనా వస్తుంది. ట్రై చేయండి, వదలొద్దండి. ఏ వంట కానీ మనం రాదని ఊరికే కూర్చోకుండా ట్రై చేస్తే మంచి రుచికరమైనవి, హెల్తీవి, రుచి కన్నా ఫస్ట్ హెల్త్ కూడా ఇంపార్టెంట్ కదా, హెల్తీవి రెడీ అయిపోతాయి. పఫ్ఫులు కూడా కొద్దిగా పెద్ద సైజే కట్ చేస్తున్నాను నేను. మీరు సైజ్ ఇది మీ ఇష్టము, ఒక్కొక్కటి తీసుకొని తినొచ్చని నేను పెద్దగా కట్ చేస్తున్నాను. చూడండి, ఈ సైజు ఇంత మందం ఉంటే చాలు. కనిపిస్తుంది మీకు, నేను చూపిస్తున్నాను కదా. ఈ మందం ఉంటే చాలు. ఈ మందం ఉంటే బాగా పొంగి పొరలుగా వస్తాయి. నూనె కూడా మనం అంతసేపుకే స్టవ్ మీద ఆన్ చేసి పెట్టేస్తాను. నూనె చాలా వేడి ఎక్కరాదు, ఇది మెయిన్ అండి. నూనె మీడియం వేడి. ఇప్పుడు ఇక్కడ ఒక ఉంట వేసి చూస్తున్నా కదా పిండిని, అదంతకదే పైకి నిదానంగా రావాలి. ఈ మాత్రం వస్తేనే మీరు medium flame to sim to మీడియంలో మధ్యలో పెట్టుకోండి. మంటని మన చేతిలో ఉంటుంది కాబట్టి మనం తగ్గిస్తూ ఎక్కిస్తూ చేసుకోవచ్చు. ఇలాగే ఉండాలి. ఒకేసారి హీట్ అయిపోయిందంటే పైన ఎర్రగా అయిపోతాయి లేయర్స్ అంతా, లోపల పచ్చిగా ఉంటాయి. అలా కాకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ ఇప్పుడు కదపద్దండి, వదిలిపెట్టండి ఒక 2 నిమిషాలు, అదంతకదే పైకి వచ్చేస్తుంది.
నూనె అన్నీ తక్కువే అండి, తక్కువ క్వాంటిటీ చేసుకోండి ఫస్ట్లో, ఈజీగా మనకి అర్థమైపోతుంది ఎలా చేసుకోవాలో అని. చూడండి పైకి వచ్చినాయి కదా. ఇప్పుడు కావాలంటే మీరు ఒకటికొకటి అతుక్కోకుండా సైడ్ కనండి, అతుక్కోవు అవి. అయినా ఇప్పుడే తిప్పొద్దండి, కొంచెం కింద రంగు రాని, కింద సైడ్ అంతా రంగు వచ్చిన తర్వాత, ఎందుకంటే మనం ముడుతూ ఉంటే లేయర్స్ ఫామ్ కాదు. నేను అందుకే నిదానంగా చెప్తున్నాను, లాంగ్ అనుకోకండి, నిదానంగా అర్థం చేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు తిప్పేయండి. మంట సిమ్లో ఉన్న కింద కొంచెం ఎక్కువ పెట్టుకోండి, మీడియంకి సిమ్కి మధ్యలో పెట్టుకొని చేసుకోండి. ఫ్లేమ్ని మరీ హై పెడితే బాగుండదు. ఆయిల్ కూడా మీడియం కాగిండాలండి. మనము ఫస్ట్లో చూపించినంతే కాగిండాలి, ఎక్కువ నూనె కాగరాదు. నేను ఎక్కడ ఫార్వర్డ్ చేయకుండా ఫాస్ట్ పెట్టకుండా నిదానంగా చెప్తున్నాను. ఇలా అంతా బాగా వేయించుకుందాము, మంచి రంగు వచ్చేదాకా కాల్చుకుందాము. చూడండి ఈ రంగు వస్తే మనం ఎన్ని రోజులు పెట్టినా బాగుంటాయి, మెత్తపడకుండా. లేయర్స్ కూడా ఫామ్ అయినాయి చూడండి. టీ స్నాక్ పఫ్లు రెడీ అయిపోయినాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూడండి ఇంతే, చాలా సౌండ్ వస్తున్నాయి కానీ నేను మ్యూట్ చేసి వాయిస్ ఇస్తున్నాను కాబట్టి మీకు ఆ సౌండ్ వినపడదు. మళ్ళీ ఇప్పుడు నూనె వేడెక్కింటుంది, స్టవ్ని తగ్గించేయండి, లేకపోతే ఆఫ్ చేసి కొద్దిగా నూనె వేడి తగ్గిన తర్వాత మళ్ళీ రెండో ట్రిప్ చేసుకోండి. అలా చేసుకుంటూ పోవాలి. ఇది కొంచెం లేట్ అంతే వేయించడము. అన్నీ ఇలాగే చేసుకొని చూపిస్తాను ఎలా వచ్చినాయి లాస్ట్లో మీకు. అందుకే ఫస్ట్ వన్ మీకు చాలా సేపు అయినా బాగా వచ్చేది. చూడండి పఫ్లు ఇన్ని రెడీ అయిపోయినాయి నాకు. అంత పిండికి అన్ని లేయర్స్ వదిలింది. నేను ఒకటి ప్రెస్ చేసి చూపిస్తాను, చాలా బాగా వచ్చినాయి. ఇలా అంటే క్రిస్పీగా భలే ఉంటాయండి, సాఫ్ట్ అండ్ స్మూత్గా. లోపల చూడండి మనం పఫ్ తింటే ఎట్లా వస్తుందో పైన కూడా లేయర్స్ అట్లే ఉంటాయి. చూడండి ఎంత బాగా లేయర్ ఫామ్ అయింది. మీరు ట్రై చేయాల్సిన వంట అండి ఇది, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంతే అండి, క్రిస్పీ పఫ్ రెడీ అయిపోయింది. టీ టైం స్నాక్ ఇలా సీసాలో వేసి స్టోర్.